వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని మహాలక్ష్మి వాడలో అంగరంగ వైభవంగా మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ పావన కార్యక్రమంలో కట్ల శంకర్ పద్దెనిమిదవ పడిపూజను నరికేల స్వామిగా స్వీకరించారు. ఈ యజ్ఞోత్సవానికి కేరళ nambudriguruswamy గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అర్చనలు ఘనంగా జరగగా వాతావరణమంతా భక్తి శ్రద్ధలతో నిండిపోయింది. వివిధ గ్రామాల నుండి లక్షెట్టిపేట స్వాములు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై భగవంతుని ఆశీస్సులు అందుకున్నారు. స్వాముల కీర్తనలు, మంత్రోచ్చరణలతో ఆ ప్రాంగణం ఆధ్యాత్మిక కాంతితో మెరిసిపోతుంది. భక్తులు మాట్లాడుతూ ఈ మహాపడి పూజలో పాల్గొనడం మా అదృష్టం. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మా లక్షెట్టిపేటలో జరగడం వల్ల ప్రజల్లో ఐక్యత పెరుగుతుందని తెలిపారు. లక్షెట్టిపేటలో మహాలక్ష్మి వాడలో జరిగిన ఈ మహోత్సవం ఇక్కడి ప్రజల ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచింది అని పేర్కొన్నారు. తదనంతరం అన్న వితరణ కార్యక్రమం జరగగా ఈ కార్యక్రమంలో గురుస్వామి గడ్డం భాస్కర్, చింతల శ్రీనివాస్ మరియు ప్రణవ్ అయ్యగారు, స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో పద్దెనిమిదవసారి మాల ధరించి ధర్మదండం స్వీకరించిస్తున్న శ్రీ సంజీవ్ నంబూద్రి గారిచే ఈరోజు PadiPooja నిర్వహించడం జరిగింది. అలాగే ఇటు కార్యక్రమానికి పురుషోత్తమాచార్య ఆశీస్సులతో శ్రీ సంజీవ్ నంబూద్రి గారి కరకమలములచే పద్దెనిమిదవసారి ధరి మాల ధరించిన స్వామికి ధర్మదండము మరియు కొబ్బరి చెట్టు అందించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ లక్షెట్టిపేట అయ్యప్ప సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే స్వాములందరికీ మనవి, ఈ నెల ఇరవయో తారీఖున మన లక్షెట్టిపేట సామూహిక మండల పూజ నిర్వహించుకుంటున్నాము. ప్రతి స్వాములు భక్తులు అందరూ సహకరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో కట్ల శంకర్ గారి
పద్దెనిమిదవ
పద్దెనిమిదవ మహాపడి పూజా కార్యక్రమంచే అంగరంగ వైభవంగా చాలా ఘనంగా దివ్య పదినెట్టాంబడి పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అనేక మంది మాలధారణలో ఉన్నటువంటి స్వాములు పాల్గొని యొక్క కార్యక్రమాన్ని చాలా ఘన విజయంగా చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో వెనుక ఉండి సహకరించినటువంటి గడ్డం భాస్కర్ గారికి, అదేవిధంగా అనేక మంది గురుస్వాముల యొక్క ప్రోద్బలంతో ఈరోజు దివ్యంగా పడిపూజా మహోత్సవం జరిగింది. అందరికీ ఆ ధర్మశాస్త్రం యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ స్వస్తి. శుభం.